హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము అపోస్తులైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము 8వ వాక్యము. మనము బ్రతికినను ప్రభువు కోసమే బ్రతుకుచున్నాము, చనిపోయినను ప్రభు కోసమే చనిపోవచ్చున్నాము. కాబట్టి మనము బ్రతికినను చనిపోయినను ప్రభువారమై ఉన్నాము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీరు ఎవరి కోసం బతుకుతున్నారు? మీరు ఎవరి కోసం చావునైనా ఎదుర్కొంటాము, చచ్చైనా వాళ్ళు బాగుపడేటట్టుగా మేము కష్టపడతాము అనేటువంటి మనసు కలిగి బ్రతుకుతుంటారు కొందరు. మీరు ఎవరి కోసం బతుకుతున్నారు? కొంతమంది అంటారు, మేము మా పిల్లల కోసం బతుకుతున్నాం, మా తల్లిదండ్రి కోసం, మా బంధువుల కోసం, ఇంకా రకరకాలుగా వాళ్ళ కోసం వీళ్ళ కోసం. వాళ్ళందరూ కూడా మనుషులే. మనుషుల కోసమా నీ జీవితము? నువ్వు యేసయ్యని నమ్మిన తర్వాత నువ్వు ఎవరి కోసం బతకాలి? ప్రభువు కోసం బతకాలి. ప్రభువు కోసం బ్రతికేటువంటి మనసు నీకు రావాలి. ప్రభువు కోసం, మనుషుల కోసం త్యాగాలు చేస్తావు, మనుషుల కోసం ఎన్నెన్నో రీతుల్లో వాళ్ళను తృప్తిపరచడానికి, వాళ్ళను సంతోషపరచడానికి, వాళ్ళను ఉన్నత స్థితిలో ఉంచటానికి, వాళ్ళను ఆరోగ్యంగా పెట్టడానికి, ఉంచటానికి ఎన్నో రకాలుగా వాళ్ళ విషయంలో, మీరు ప్రేమించిన వాళ్ళ విషయంలో ఎంతగానో శ్రమ పడుతూ ఉంటారు. మీ బ్రతుకు ఇంకా అంతేనా? ఆడికేనా క్రైస్తవ జీవితంలో? ప్రభు కొరకు బ్రతికి చూడండి, ప్రభువు కొరకు బ్రతకండి. ప్రభువు కోసం బ్రతకడం నేర్చుకున్నప్పుడు ప్రభువు కూడా మీతో సహవాసము చేస్తారు, మాట్లాడతారు. ప్రభువు కోసం కొన్ని త్యాగాలు చేయండి, ప్రభు కోసం కొన్ని వదులుకోండి. ప్రభువు కోసం మరణాన్ని సహితం అపోస్తలులు లెక్క చేయలేదు. ఆస్తులు వదిలిపెట్టినారు, అంతస్తులు వదిలిపెట్టినారు. ప్రభు కోసం బతకాలని ఊరు అన్నీ వదిలేసి బయలుదేరి యేసయ్యతో పాటు వచ్చేసినారు. యేసయ్య కోసం వచ్చేసినారు. యేసయ్యతో పాటు అడుగుల్లో అడుగులు వేసి ఆయన అడుగు జాడలను అనుసరించి ప్రాణాలను సహితం బలి చేసుకున్నారు. అటువంటి గొప్ప సాక్ష్యవంతమైన జీవితాలు జీవించాలి. బ్రతుకుతున్నావా? ప్రభు కోసం బ్రతకాలి. చనిపోయే పరిస్థితి వచ్చినా ప్రభువును పక్కన పెట్టకూడదు. ప్రభువును పట్టించి నిన్ను చంపాలనుకుంటే కూడా ప్రభు కోసం చనిపోవడానికి సిద్ధంగా ఉండాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అంటారు, పౌలు అంటారు, ప్రభు పక్షంలో ప్రభు మాట మాట్లాడతారు. ఏమని? నేను బ్రతికినా ప్రభు కొరకే, చచ్చినా అది మేలు. ఎంత గొప్ప మాట. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతకాలం నువ్వు లోకంలో వ్యక్తుల కోసం, స్నేహాల కోసం, బంధువుల కోసం, మనుషుల కోసం బ్రతికి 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 ఎంతకాలం అలాగుంటావు? నీ దేవుని కోసం బ్రతకడం నేర్చుకో, నీ దేవుని కోసం కష్టపడడం నేర్చుకో, నీ దేవుని కోసం త్యాగం చేసేది నేర్చుకో, నీ దేవుని కోసం సమయం గడిపేది నేర్చుకో, నీ దేవుని పక్షాన నిలబడి పోరాడేది నేర్చుకో. నువ్వు అలాగ చేసినప్పుడు దేవుడు నీ పట్ల ఆయన ఉద్దేశం, ఆయన చిత్తం ఏమైందో అది ఖచ్చితంగా నెరవేర్చబడుతుంది. దేవుడు మహిమపరచబడతాడు. నీకు కూడా ఆయన దీవెన గొప్పగా నీ పైన కుమ్మరించబడుతుంది. పౌలు గారు అలాగ నిర్ణయం చేసుకొని దేవుని కోసమే బ్రతికినాడు. అపోస్తులందరూ కూడా అలాగే బ్రతికినారు. వారు ఎంత శ్రమ పడినారో యేసయ్య కోసం, ఎంతగా కష్టపడినారో సువార్త కోసం. ఈ రోజున ఎవరు అలాగా చేయగలుగుతున్నారు? మిమ్మల్ని మీరు ప్రశ్నించుకొని ఎవరి కోసం బతుకుతున్నాం ఒక్కసారి ప్రశ్నించుకోండి. కొంతమంది ఘనతల కోసం బ్రతుకుతూ ఉంటారు, పొగిడితే చాలు పొగడ్తల కోసం బతుకుతూ ఉంటారు. కొంతమంది ద్వేషమును నెరవేర్చుకోవడానికి బతుకుతూ ఉంటారు. ఎందుకు ఇవన్నీ? క్రైస్తవుడిగా, విశ్వాసిగా, యేసయ్యని నమ్మిన బిడ్డగా ఇవన్నీ నీలో ఉండనే ఉండకూడదు, తీసేసుకో. ఎవరి కోసం బతుకుతున్నావు, ఎలా బ్రతుకుతున్నావు, ఇవన్నీ పరీక్షించుకొని ప్రభువు కోసం బ్రతికే మనసును స్థిరపరచుకొని వాక్య ప్రకారంగా దేవుని చిత్తాన్ని నెరవేర్చే బిడ్డగా దేవునికి ఇష్టమైన ప్రవర్తన కలిగి ఆయన గుణలక్షణాలతో, ఆయన గుణలక్షణాలను ప్రచురము చేస్తూ, ఆయన గుణలక్షణాలను నేర్చుకుంటూ సాక్షిగా బతికి దేవునికి మంచి పేరు తెత్తురుగాక. దేవుడు మళ్ళీ దీవించి ఆశ్రయించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు నాయనా, విన్నవారిని దీవించండి, ఆశ్రయించండి. బ్రతుకుట క్రీస్తే చావైతే మేలే అన్న పౌలు లాంటి నిర్ణయాలతో బ్రతకడానికి, బ్రతుకుతూ సాక్షులుగా ఉండడానికి, అనేక మందిని రక్షణలోకి తీసుకొచ్చేటువంటి వారుగా మార్చి ప్రార్థనలోను వాక్యములను ఎదుగునట్లు కృప అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామంలో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించునుగాక. ఆమేన్.